ఓం నమో శ్రీ కాళికా మాత్రాయ నమో నమః. Sri స్వాధీన మంత్రం అమ్మ. విడిపోయి బాధపడుతుంటే మిమ్మల్ని పట్టించుకోకుండా అక్రమ సంబంధం ఉన్నా కూడా, స్త్రీ చెడు ప్రయోగం ఉన్నా కూడా, చెడు వ్యసనం ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి అమ్మ. స్త్రీ స్వాధీన మంత్రం శ్రీ ఏకవచనం కురుహే పద్మకురుహే స్వాహ. ఏకవచనం ఓం నమో ఓంకారహే శ్రీహరియే రుద్రహే లకురహే మానహే ఓం క్లోం క్లోం హమహే స్వాహ. ఏకవచనం సంపూర్ణం కాళికా మాత్ర నమో నమః. Sri స్వాధీన మంత్రం కోపం ద్వేషం కల్మషం ఏకవచనం పురుషం పాదహరణం మంత్రం జపిం నేత్రం కాళీమాత్రే నమో నమః. ద్వేషం ఉన్నా కూడా, కోపం ఉన్నా కూడా మీ దగ్గర వచ్చేలా చేస్తానమ్మా. ఏకవచన మంత్రం 3 రోజుల్లో పరిపూర్ణంగా పరిష్కారం అవుతుందమ్మా నా దగ్గర.